హాయ్ అండి హాయ్ అండి అందరికీ నమస్కారం. ఈరోజు ఫ్లాట్ కొనే ముందు కొన్ని జాగ్రత్తల గురించి మాట్లాడుకుందాము. మనం కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి ఫ్లాట్ కొనే ముందు, వాటి గురించి క్లుప్తంగా మాట్లాడుకుందాము. ఏంటంటే, ఫ్లాట్ తీసుకోవాలన్నప్పుడు మీరు లొకేషన్ అనేది చూసుకోండి. మీ రేటుని బట్టి, మీ బడ్జెట్ బట్టి, మీ దూరాన్ని బట్టి, మీ అవసరాన్ని బట్టి మీరు సెలెక్ట్ చేసుకోండి. మీరు ఫ్లాట్స్ అనేవి, అపార్ట్మెంట్స్ అనేవి high rise apartments, stand alone apartments అని ఉంటాయి. మీరు హై రైజ్ అపార్ట్మెంట్స్ గురించి ఈరోజు మా మాట్లాడట్లేదు. ఓన్లీ స్టాండ్ అలోన్ అపార్ట్మెంట్స్ గురించే మాట్లాడదాము. స్టాండ్ అలోన్ అపార్ట్మెంట్స్ అంటే ప్లా స్టాండ్ అలోన్ అపార్ట్మెంట్ అంటే స్టిల్ట్ కట్టేసి దాని మీద ఐదు ఫ్లోర్లు అపార్ట్మెంట్స్ ఫ్లాట్స్ కట్టేసి బిల్డర్స్ అమ్ముతూ ఉంటారు. ఇవి RERA approved, H M D A approved flats కొన్ని ఉంటాయి. తర్వాత గ్రామ పంచాయతీ గ్రామ పంచాయతీ లేఅవుట్లో కట్టిన స్టాండ్ అలోన్ అపార్ట్మెంట్స్ కొన్ని ఉంటాయి. మీరు RERA approved, H M D A approved apartments కొనాల అపార్ట్మెంట్స్లో కొనాలంటే మీకు కాస్ట్ బాగా కాస్ట్ కొద్దిగా ఎక్కువ అవుతుంది. కానీ మీకు లోను క్లియర్గా వస్తుంది. లోను క్లియర్గా మంచి స్టాండర్డ్ బ్యాంక్ నుంచి లోన్ వస్తుంది మీకు. తర్వాత కూడా ఏం ప్రాబ్లమ్స్ ఉండవు. అమ్మినప్పుడు కూడా రీసేల్ వాల్యూ బాగా వస్తుంది. అట్నే మీరు గ్రామ పంచాయతీ తక్కువ ధరలో మీరు ఫ్లాట్, మీ బడ్జెట్ తక్కువ ఉన్నది, తర్వాత తక్కువ ధరలో బడ్జెట్ ఫ్రెండ్లీగా ఫ్లాట్ కొనాలనుకుంటే గ్రామ పంచాయతీ లేఅవుట్స్ కూడా చూడొచ్చు. గ్రామ పంచాయతీ లేఅవుట్స్ ఫ్లా లేఅవుట్స్లో ఫ్లాట్స్ అమ్మి సిటీలో చాలా మంచి ప్రదేశాల్లో కట్టి అమ్ముతున్నారు. వీళ్ళు ఏం చేస్తారంటే two hundred and sixty two hundred and seventy యార్డ్స్లో ప్లాట్లో స్టిల్ట్ ప్లస్ ఫైవ్ ఫ్లోర్స్ కడతారు. Stilt five plus five floors కట్టి, అయితే వీటికి పర్మిషన్ మాత్రము గ్రామ పంచాయతీ గ్రామ పంచాయతీ పర్మిషన్ ఉంటుంది. గ్రౌండ్ ప్లస్ టూ వరకే పర్మిషన్ ఉంటుంది. ఈ గ్రౌండ్ ప్లస్ టూ ఫ్లోర్స్ వరకు మనకి ఏంటంటే పర్మిషన్ అంటే లోన్ కూడా వస్తుంది, కానీ మంచి బ్యాంక్ నుంచి రాదు. వాళ్ళ percentage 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 of interest ఎక్కువగా ఉంటుంది. దాని తర్వాత ఇందులో మిగతా ఫోర్త్ ఫిఫ్త్ ఫ్లోర్స్లో పర్మిషన్ ఉండదు. అది అన్అఫిషియల్గా అమ్ముతారు. అన్అఫిషియల్గా అమ్మే వాటి రేటు చాలా తక్కువగా ఉంటుంది. అఫీషియల్గా అమ్మే వాటి రేటు తక్కువ ఎక్కువ కొంచెం ఎక్కువగా ఉంటుంది. ఈ గ్రౌండ్ ప్లస్ టూ ఫ్లోర్స్లో అమ్మే ఫ్లాట్స్ మీరు నలభై ఐదు లక్షలకు వచ్చినట్లయితే, గ్రౌండ్ ఈ third floor and fourth floor of flats unofficial, దానికి పర్మిషన్ లేదు కాబట్టి అన్అఫిషియల్గా అమ్ముతారు. అది థర్టీ ఫైవ్ ల్యాక్స్లో వస్తుంది. థర్టీ ఫైవ్ ల్యాక్స్లో తీసుకున్నట్లయితే మీకు తక్కువగా వస్తుంది. అది మీ రిస్క్. తర్వాత ఏ ప్రాబ్లం వచ్చినా కానీ మ- మీ మీరే భరించాల్సి వస్తుంది. దానికి లోను రాదు. తర్వాత అమ్ముకున్న అమ్ముకుందామంటే రీసేల్ వాల్యూ కూడా అంత పర్సంటేజ్లో పెరగదు. కాబట్టి మీరు అనఫిషియల్లో రిస్క్ తీసుకుందాం అనుకుంటే అనఫిషియల్గా రిస్క్ తీసుకోండి. లేకపోతే గ్రామ పంచాయతీ లేఅవుట్లో గ్రామ పంచాయతీ లేఅవుట్లో పర్మిషన్ కూడా అంత ఆ, బలమైన, అంటే కరెక్ట్ అనేది కాదు. కానీ ఇక తప్పదు, మనకు తక్కువ ధర రావాలంటే అది తీసుకోవచ్చు. కానీ ప్రాబ్లం ఏమి ఉండదు. కానీ ఏంటంటే మీకు లోన్ కూడా వస్తుంది, తక్కువ ధరలో వస్తుంది. దీంట్లో గ్రామ పంచాయతీ లేఅవుట్స్లో మీరు ప- ఫ్లాట్ తీసుకునేటప్పుడు ముందు చూసుకోవాల్సిన బాధ్యత ఏంటంటే, ఆ, ముందు చూసుకున్న విషయాలు ఏంటంటే సేల్ డీడ్, లింక్ డాక్యుమెంట్ చూసుకున్న తర్వాత ఎస్ఎఫ్టీని ఎస్ఎఫ్టీ ఏరియాని మీరు క్యాలిక్యులేట్ చేసుకోండి. ఎస్ఎఫ్టీ అంటే outer to outer walls, length into breadth calculate చేసినట్లయితే ప్లింత్ ఏరియా వస్తుంది. ప్లింత్ ఏరియాకు ఆ, వీళ్ళు బిల్డర్స్ ఏం చేస్తారంటే twenty five to thirty five percentage common areas కింద యాడ్ చేస్తారు. అంటే hundred square foot built-up area ఉన్నట్లయితే one thirty five square feet common area కింద ఎక్- ఎక్కువ యాడ్ చేస్తారు. దాన్ని thirty five percent square feet ఉండకుండా twenty five to twenty seven square feet లోపలనే, అంటే వీలైనంత తక్కువ వీలైనంత తక్కువ ఉండేటట్టు చూ- ఉన్న అపార్ట్మెంట్ సెలెక్ట్ చేసుకొని, కామన్ ఏరియా ఉన్న అపార్ట్మెంట్ సెలెక్ట్ చేసుకొని మీ మీరు ముందు ప్రొసీడ్ అవుతే బాగుంటుంది. ఎందుకంటే మీకు అంత పర్సంటేజ్ పర్సంటేజ్ కామన్ ఏరియా పెరిగినట్లయితే మీకు రేట్ కూడా చాలా, మీరు పె- పెట్టాల్సిన అమౌంట్ కూడా చాలా ఎక్కువ అవుతుంది. కాబట్టి ఇంకోటి ఏంటంటే గ్రామ పంచాయతీ లేఅవుట్స్లో మీకు ఏ ఏంటంటే ఎన్ఓసీలు అటువంటివి ఏమి ఉండవు. తర్వాత ఇంకోటి దానికి లోన్ అనేది బ- మామూలు బ్యాంక్ నుంచి వస్తుంది. తర్వాత ఇంకోటి ఏంటంటే అమ్యూనిటీస్ అన్నీ కంప్లీట్ అయినాయో లేదో చూసుకొని, అమ్యూనిటీస్ అన్నీ ఏమేమి ఇస్తున్నాడు, ఏమి ఇస్తారంటే కార్ పార్కింగ్ ఇస్తారు, ఒక కార్ పార్కింగ్ ఇస్తారు. తర్వాత సీసీటీవీ సర్వేలెన్స్ ఇస్తారు. తర్వాత జనరేటర్ ఇస్తారు. వీటికి అమ్యూనిటీస్ కింద మూడు నాలుగు లక్షలు వసూలు చేస్తారు. సో అవి నెగోషియేట్ చేసుకొని అవి తక్కువలో ఉండే తక్కువ ఉండేటట్టు చూసుకోండి. తర్వాత ఇంకోటి ఏంటంటే ఆ, దీంట్లో ఏ- చాలామంది బిల్డర్స్ ఏం చేస్తారంటే జిఎస్టీ వసూలు చేస్తారు. ఏదైనా కంప్లీట్ అయిన ఫ్లాట్కు జిఎస్టీ అనేది మనకు తీసుకోకూడదు. ఏ బిల్డర్ అయినా కానీ కంప్లీట్ అయిన ఫ్లాట్స్కు జిఎస్టీ అనేది తీసుకోకూడదు. కాబట్టి మీరు ఫైవ్ పర్సెంటేజ్ జిఎస్టీ కామన్గా వసూలు చేస్తున్నారు కాబట్టి అది అతనితో మాట్లాడి ఫైవ్ పర్సెంటేజ్ ఉండకుండా చూసుకొని ఓన్లీ రిజిస్ట్రేషన్ ఛార్జెస్ భరించి మీరు రిజిస్ట్రేషన్ చేసుకో చేసుకోగలరు ఇటువంటి వాటిని. తర్వాత RERA approved, H M D approved layout ఉన్న వాటిల్లో మీరు ముఖ్యంగా చూసుకో చూసుకోవాల్సింది ఏంటంటే డాక్యుమెంట్స్, లింక్ డాక్యుమెంట్స్, ఆ డాక్యుమెంట్స్. ఇంకోటి ఆ, చెరువులో ఉందా, ఇది ఎక్కడైనా ఉందా అనేది కొన్ని లీగల్గా కొన్ని చూసుకొని, తర్వాత దానికి తీసుకోవాలన్నప్పుడు ఆల్రెడీ కన్స్ట్రక్టెడ్ అయ్యి ఉన్నట్లయితే ఎన్ఓసి వచ్చిందా లేదా అడగండి. ఎన్ఓసి వచ్చినట్లయితే ఆ ప్లాట్ ప్రాపర్గా కన్స్ట్రక్ట్ చేసినట్లు లెక్క. తర్వాత ఈ ఇంకోటి మోటగేజ్ ఫ్లాట్స్ అన్నీ క్లియర్ అయినాయా లేదా కూడా కనుక్కోండి. మీరు మోటగేజ్ ఫ్లాట్స్ తీసుకోకుండా మామూలుగా ఎన్ఓసి తీసుకున్న ఫ్లాట్ను తీసుకున్నట్లయితే మీకు లో లోన్ వచ్చి మీరు.
మీకు అన్నిటికీ ప్రాబ్లం లేకుండా ఫ్యూచర్లో మంచి రీసేల్ వాల్యూ కూడా వస్తుంది. కాబట్టి ఇంకో ఏంటంటే, ఈ జిహెచ్ఎండిఏ లేఅవుట్స్, రెరా లేఅవుట్స్లో తీసి కొంత అమౌంట్ ఎక్కువ పెట్టాల్సి ఉన్నా కానీ కొద్దిగా మనకు లీగల్గా కొద్దిగా బాగుంటుంది అని మనవి. ఇది ఈరోజు నేను నేను మీకు మీతో చర్చించాల్సిన విషయం. Thanks అండి. ఓకే, నమస్కారము.